Hi hi hi, super energy. ఇది ఒక సండేలో మనం ఫస్ట్ వీక్ సినిమా రిలీజ్ అయితే సండే ఎలా ఉంటుందో అలా ఉంది థియేటర్. భీమవరం మజాకానా అసలు crazy. Thank you so much. First of all మా డైరెక్టర్ చెప్పినట్టు మాకు ముగ్గురు హీరోయిన్లు ఇచ్చారు హీరోయిన్లు ఇచ్చారు. Thank you so much Bhimavaram. అది కాకుండా నేను ఫస్ట్ నుంచి సక్సెస్ టూర్ కన్నా ముందు నుంచి భీమవరం వెళ్దామని చాలా సార్లు అడిగాను. ఆ, శ్యామ్ తోటి పాటు నేను కూడా అడిగాను, ఎందుకంటే నాకు భీమవరం ఫుడ్ చాలా ఇష్టం. ఏదో ఒకటి చేసి భీమవరం వచ్చేస్తే ఏంటమ్మా ఆ, గొంతు పోయింది. సో బట్ thank you అంటే లాస్ట్ వరకు టు సీ ఫుల్, అది కూడా థర్డ్ వీక్ రిలీజ్ అయ్యి ఒక వీకెండ్ లాగా అనిపిస్తుంది. Thank you so much. ఇది చూస్తేనే తెలుస్తుంది మీకు సినిమా చాలా నచ్చిందని. Thank you, thank you, thank you so much. చాలా బ్యాడ్ టైమ్ లో ఆపేశారు మా వాళ్ళు cinema. I'm so sorry, this one of my favourite scenes. ఇక్కడ నుంచి movies only going to go upwards and onwards. Please enjoy the film and please bless our Bhimavaram. మా భీమవరం బాయ్స్ తో పాటు మిగతా అందరు బాయ్స్ ని కూడా ఎంకరేజ్ చేయండి. Thank you.
Thank you so much. Bhimavaram నుంచి అయితే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ వచ్చింది. ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ అందరూ కానీ చాలా సపోర్ట్ ఇచ్చారు. అందరికీ thank you so much. అందరూ చాలా మొహమాటంతో కూర్చున్నట్టున్నారు, అసలు ఎవరేం మాట్లాడడం. బ్రో నాకు సీట్ ఒకటే రాలేదు బ్రో, కానీ హిట్ వచ్చింది కదా. లవ్ you so much అందరికి అండ్ thank you.
Energy మా కుర్రోళ్ళకి, మా నిహారిక మేడం కి, మెగా ప్రొడక్షన్ కి, పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ కి చాలా పెద్ద హిట్ ఇచ్చారు. Thank you so much. ఇంకో ఐదు నిమిషాలు మేడం కూడా వస్తారు మీతో మాట్లాడడానికి. ఈ లోపల ఓకే, ఇప్పుడు ఎప్పుడు చెప్పండి, ఎవరు కావాలి మీకు మాట్లాడడానికి? ఓకే,
మీ భీమవరమేనండి. ఇదే థియేటర్లో చాలా సినిమా చూసా. అలాగేనా? అర్థం కదా, అర్థం కదా. నేను ఇలాగే అందరిని ఏడిపించా.
అందరికీ నమస్కారం అండి. ఎలా ఉంది ఇప్పుడు దాకా చూసిన సినిమా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా చెప్పారా కమిటీ కుర్రాళ్ళు సినిమాకి వెళ్ళండి అని? ఓ అన్నా, నీకు కావాల్సింది శోభనమేనా అన్న? ఇందులో ఉందన్నా, ఇందులో శోభనం ఉందన్న, ఫుల్ పిక్లు ఉన్నాయన్న. ఇది
అన్నా, నువ్వు ఈ సినిమా చూస్తే ఐదు నిమిషాల్లో సినిమా అయిపోతున్నా, మిగతా కాదు చూడవేమో. ఆ రొమాంటిక్ సీన్స్ రెండే చూస్తావేమో అన్న. అన్నా, thank you, thank you so much for ఎంత లవ్ నాకు చాలా um, చాలా ఆనందాన్ని ఇస్తుందండి. చిన్న స్థాయి నుంచి అందరం వచ్చాము. ఈరోజు మా మా సినిమా అని థియేటర్లో మీ అందరూ
సూపర్ సూపర్ థర్డ్ అబ్బా క్రేజీ నువ్వు అయిపోయి ఎవరు ఉన్నారు ఇంకా థర్డ్ టైం? ఓ హలో,
జోక్ ఏంటంటే సార్ సందీప్, అందరు కమిటీ కుర్రాళ్ళు వచ్చారు సార్.
అదే అదే కుర్రోళ్ళు చాలా మంది కనిపిస్తున్నారు. ఎంతమంది ఫ్రెండ్స్ వచ్చారు ఇక్కడ? ఫ్రెండ్స్ కలిసి ఎవరు మిస్ అయ్యారా గ్యాంగ్ లో? అదే మరి మిస్ అయితే మళ్ళీ వాళ్ళు వాళ్ళు కూడా తీసుకురండి మళ్ళీ. ఓ సూపర్ సూపర్. ఓ ఇంకేంటి ఫ్లేమ్స్ ఫ్లేమ్స్ సీన్ ఎంతమంది చూసారు ఇక్కడ? అందరూ చూసారా? ఎంతమందికి ఎస్ వచ్చింది, ఎంతమందికి ఎల్ వచ్చింది ఇక్కడ ఫ్లేమ్స్ లో? ఎస్ వచ్చిన అందరు నా బ్యాచే. నాకు నా సీరియస్ మాత్రం తీసుకోకండి. Thank you, thank you so much, love you all, thank you.
థియేటర్లో చొక్కాలు చింపుకుని ఇలా అక్కడి నుంచి ఇక్కడ వరకు పరిగెత్తుకుని ఇలా తిరుగుతూ ఉండేవాళ్ళం. అందరూ మీలాగే క్లాస్ కూర్చునేవాళ్ళం, మేము మాత్రం రచ్చ చేసేవాళ్ళం. Thank you so much ఇంత ఎనర్జీ ఇచ్చినందుకు. హౌస్ఫుల్ అయిపోయింది. ఆ, మీకు భీమవరంలో కోడి పందాలు ఫేమస్ కదా, ఈరోజు నేను అలాగే కొట్టుకున్నాను, కోడి పందాలు కొట్టుకున్నట్టు. Thank you. అరే ఇంకా సారీ సారీ, చూస్తారు అనుకున్నాను. సరే, సెకండ్ టైం చూసాను ఉంటాను.
ప్రాంక్ ప్రాంక్ చేశాడు ఆయన, సరదాగా కాదు.
హౌస్ఫుల్ ఉంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కరెక్ట్ గా టూ ఇయర్స్ బ్యాకే వేరే ఫిలిం కి ఆ, భీమవరం వచ్చా. అప్పుడు చెప్పా, నా ఫస్ట్ ఫిలిం సొంతూరు భీమవరంలో చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందని. ఇప్పుడు మళ్ళీ సినిమా రిలీజ్ అయిపోయి సక్సెస్ కొట్టాక మళ్ళీ భీమవరం వచ్చాం. Thank you so much, చాలా హ్యాపీగా ఉంది. మాది ఇక్కడే కొవ్వాడ అన్నవరంలో ఉంటాం మేము. Thank you so much అండి. ఎంతమంది సెకండ్ టైం వాచింగ్ ఇక్కడ? Third time, super. చాలా మంది ఫస్ట్ టైమర్స్ ఉన్నారు. ఎక్కువ మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు చూడండి, ఇంటర్వెల్ టైం కి చాలా ఇంటెన్స్ ఉంటుంది. సెకండ్ హాఫ్ చాలా ఎమోషనల్ ఉంటుంది. టిష్యూ పేపర్లతో రెడీగా ఉండండి. Thank you so much. Next మన
పాలిటెక్నిక్ భీమవరంలోనే చదివాను. కాలేజ్ బంకొట్టి సినిమా చూసి తర్వాత మావుళ్ళమ్మ గుడికి వెళ్ళేవాళ్ళం.
ఈయన ఏ ఊరు ఈయన ఏ ఊరు వెళ్ళినా ఎక్కడ ఏదో ఒకటి చేశానని చెప్తున్నాడు, అస్సలు నమ్మకండి.
Actually I'm traveller, so ప్రతి ఊరు ట్రావెల్ చేస్తూ ఉంటా, అది నా హాబీ. ఇక్కడ థర్డ్ వీక్ వీక్ డే లో కూడా హౌస్ఫుల్ అవుతుంటే ఈ ఎనర్జీ మామూలుగా లేదు. మాకైతే వైబ్ వేరే పాజిటివ్ వైబ్ లో ఉంది అసలు. Thank you guys, thanks for this success.
హాయ్ అండి. మీ ముందు మాట్లాడాలంటే లోన వణుకుంటుంది, ఎందుకంటే మీకున్న ఎటకారం మామూలుది కాదు. అదిగో అదిగో అది ఏదో మొదలెడుతున్నాడు. Thank you. మా మీ అందరినీ ఇలా చూస్తుంటే థర్డ్ వీక్ ఇంకో పది కోట్లు వచ్చేలా ఉన్నాయి భీమవరం నుంచే. Thank you so much.
ఆ, ఒకసారి కుర్రోళ్ళందరూ ఒకసారి ఈ చేయి పైకి ఎత్తారా ఒకసారి నా కోసం? కాలర్ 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 పట్టుకుని భీమవరం కమిటీ కుర్రోళ్ళు ఒకసారి అనండి. అది మా మామూలు లేదన్న. Thank you, ఎంత హౌస్ఫుల్ చేశారు. ఆ, చాలా మంచి సీన్ ఇక్కడ, చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ సీన్ మధ్యలో ఆగినందుకు చాలా బాధగా ఉంది, బట్ మీ అందరు చూసాక నాకు హాయిగా ఉంది. Thank you అన్న. అలాగే ఏదన్నా
అన్న ఎలా ఉన్నారు? Thank you so much అన్న, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఈ థర్డ్ వీక్ నడుస్తుంది కానీ అయినా సరే మంచి హౌస్ఫుల్ చేస్తున్నారు. Thank you so much. మాట చెప్తానన్నా మీ అందరికీ, ఆ, కోపం వచ్చినా బాధ వచ్చినా సంతోషం వచ్చినా నేను చెప్పింది చేయండి, లైన్ అయిపోతారు, మొత్తం టైం లైన్ అయిపోతారు. Thank you so much, thank you so much అన్న, thank you. ఎవరు నెక్స్ట్ ఎవరు?
ఏంటంటే భీమవరం అంటే చాలా ఎనర్జీ ఉంటుంది అన్నారు. ఏదండి ఎనర్జీ? నాకు సరిపోవట్లేదు, ఇంకా ఎనర్జీ ఇచ్చారు, చాలా ఎనర్జీ ఇచ్చారు. ఈ ఎనర్జీ సరిపోతుందా? భీమవరం నుంచి మాకు ముగ్గురు ముగ్గురు హీరోలు ఇచ్చారండి, మంచి మంచి హీరోల్ని. మొదటగా రవి క్యారెక్టర్ సీట్ రాలేదు చూడండి, అబ్బాయి ఈ ఊరే. పవన్ కళ్యాణ్ మాకు మళ్ళీ ఇంకొకడు మా సుబ్బు, ఏడి సుబ్బులు కూడా భీమవరమే, యశ్వంత్ కూడా భీమవరమే, విష్ణు కాలేజీలో చదివాడు. మీ అందరికీ సూర్యాని పరిచయం బాగానే, అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, ఈ దారంటే వెళ్తూ ఉంటాడు, ఆత్రం భీమవరానికి వీడికి సంబంధం లేదు. Okay, thank you so much. Cinema మీకు నచ్చిందా? ఓకే, సగంలో ఉన్నాం. ఫస్ట్ టైం చూసే వాళ్ళందరికీ సారీ, డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటుంది, but second time third time చూసారన్నారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ చిన్నతనం గుర్తొచ్చిందా? మీ ఊరు గుర్తొచ్చిందా? ఇక్కడ ఎంతమంది ముద్దు పెడితే కడుపు వచ్చేసింది అనుకున్నారు? ప్లేయర్స్ సిస్టర్ వచ్చిందని లవర్ గా వదిలేసి చెల్లి వాళ్ళు ఎంతమంది?